హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము నలభై ఏడో అధ్యాయం అండి. ఆరు వందల అరవై తొమ్మిదవ పేజీ కుడివైపు ఉందండి. మొదటి వచనం చదువుకుందాము. ఫరో గాజాను కొట్టక మునుపు ఫిలిష్తీయులను గూర్చి ప్రవక్తైన యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. రెండవ వచనమండి. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, జలములు ఉత్తర దిక్కు నుండి పొర్లి వరదలై మనుషులు మొరపెట్టునట్లుగాను, దేశ నివాసులందరూ అంగలార్చునట్లుగాను, దేశము మీదను అందున్న సమస్తము మీదను పట్టణము మీదను దానిలో నివసించు వారి మీదను ప్రవహించును. వారి బలమైన గుర్రముల డెక్కలు నేల తన్ను శబ్దమునకును అతని రథముల వేగమునకును అతని చక్రముల ఉరుముల వంటి ధ్వనికిని తండ్రులు భయపడి బలహీనులై తమ పిల్లల తట్టు తిరిగి చూడరు. నాలుగో వచనమండి. ఫిలిష్తీయులందరినీ లయపరచుటకును తూరు సీదోనులను సీదోనులకు సహాయుడొకడైనను నిలువకుండా అందరినీ నిర్మూలం చేయుటకును దినము వచ్చుచున్నది. యెహోవా కఫ్తోరు ద్వీ ద్వీపశేషులైన ఫిలిష్తీయులను నాశనం చేయును. ఐదో వచనమండి. గాజా బోడియాయెను, మైదానంలో శేషించిన అష్కెలోను నాశనమాయెను. ఎన్నాళ్ల వరకు నిన్ను నీవే గాయపరచుకుందువు? యెహోవా ఖడ్గమా, ఎంతవరకు విశ్రమింపక ఉందువు? నీ పరలోక నీ వరలోకాన్ని క్షమించాలండి నీ వరలోనికి దూరి విశ్రమించి ఊరకుండుము. ఏడవ వచనమండి. అష్కెలో నుండి అష్కెలోను మీదికిని సముద్ర తీరము మీదికిని పొమ్మని యెహోవా నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు కదా, నీవే నీవెలాగూ విశ్రమించుదువు? అచ్చటికే పొమ్మని ఆయన ఖడ్గమునకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. నలభై ఎనిమిదో అధ్యాయం అండి, మొదటి వచనము. ఇది కూడా ఆరు వందల అరవై తొమ్మిదో పేజీలోనే ఉందండి. Six hundred and sixty ninth page అండి. మొదటి వచనం చదువుకుందాము. మోయాబును గూర్చినది. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నెబోకు శ్రమ, అది పాడైపోచున్నది. కిర్యాతాయిము పట్టబడినదై అవమానము నొందుచున్నది. ఎత్తైన కోట పడగొట్టబడినదై అవమానం నొందుచున్నది. ఇకను మోయ మోయాబునకు ప్రసిద్ధి ఉండదు. రెండవ వచనమండి. హెష్బోనులో వారు అది ఇకను జనము కాకపోవునట్లు దాన్ని కొట్టివేయుదము రెండని చెప్పుకొనుచు దానికి కీడు చేయనుద్దేశించుచున్నారు. మద్మేనా నీవును ఏమీ చేయలేకపోతివి, ఖడ్గము నిన్ను తరుముచున్నది. మూడవ వచనమండి. ఆలకించుడి, హోరోనాయిము నుండి రోదన రోదన ధ్వని వినబడుచున్నది. దోపుడు జరుగుచున్నది, మహాపజయము సంభవించుచున్నది. మోయాబు రాజ్యము రాజ్యము లయమైపో లయమైపోయెను. నాలుగో వచనమండి. దాని బిడ్డల రోదన ధ్వని వినబడుచున్నది. హొరోనాయిము దిగుదలలో పరాజితుల రోదన ధ్వని వినబడుచున్నది. జనులు లూహీతునెక్కుచు ఏడ్చుచున్నారు, ఏడ్చుచు ఎక్కుచున్నారు. ఆరో వచనమండి. పారిపోవుడి, మీ ప్రాణములను దక్కించుకొనుడి, అరణ్యములోని అరుహ వృక్షము వలె ఉండుడి. ఏడో వచనమండి. నీవు నీ క్రియలను ఆశ్రయించితివి, నీ నిధులను నమ్ముకొంటివి, నీవును పట్టుకొనబడెదవు. కెమోషు దేవత చెరలోనికి పో పోవుము. ఒకడు తప్పకుండా వాని యాజకులను అధిపతులను చెరలోనికి పోవుదురు. ఎనిమిదవ వచనమండి. యెహోవా సెలవిచ్చినట్లు సంహారకుడు ప్రతి పట్టణము మీదికి వచ్చును, ఏ పట్టణమును తప్పించుకొనజాలదు. లోయ కూడా నశించును, మైదానము పాడైపోవును. మోయాబునకు రెక్కలు పెట్టుడి, అది వేగిరముగా బయలుదేరి పో పోవలెను. నివాసి ఎవడునూ లేకుండా దాని పట్టణములు పాడగును. పదో వచనం నుండి యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయ చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగుడుగాక. పదకొండవ వచనమండి. మోయాబు తన బాల్యము నుండి నెమ్మది నొందెను. ఈ కుండలో నుండి ఆ కుండలోనికి కుమ్మరింపబడకుండా అది మడ్డి మీద నిలిచెను. అదెన్నడూను చెరలోనికి పోయినది కాదు. అందుచేత దాని సారము దానిలో నిలిచియున్నది, దాని వాసన ఎప్పటి వలనే నిలుచున్నది. పన్నెండవ వచనం నుండి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, రాగల దినములలో నేను దాని యొద్దకు కుమ్మరించు వారిని పంపెదను. పదమూడవ పేజ్ అండి, పదమూడవ వచనం అండి. ఆరు వందల డెబ్బైవ పేజీలో ఉంది, ఎడమవైపు. వారు దాని కుమ్మరించి దాని పాత్రలను వెలితి వెలితి చేసి వారి జాడీలను పగుల పగులగొట్టెదరు. పదమూడవ వచనమండి. ఇశ్రాయేలు వారు తామాశ్రయించిన బేతేలును బట్టి సిగ్గుపడినట్లు మోయాబీయులును కెమోషును బట్టి సిగ్గుపడుచున్నారు. మేము బలాఢ్యులమనియు యుద్ధశూరులమనియు మీరెట్లు ఒప్పుకొందురు? మోయాబు పాడైపోచున్నది, శత్రువులు దాని పట్టణంలో చొరబడుచున్నారు, వారి యవ్వనులలో శ్రేష్ఠులు వదకు పోవుచున్నారు. సైన్యములకు అధిపతి యెహోవా అను పేరుగల రాజు సెలవిచ్చిన మాట ఇదే. పదహారవ వచనమండి. మోయాబునకు సమూల నాశనము సమీపించుచున్నది, దానికి సంభవించు దుఃఖము త్వరపడి వచ్చున్నది. దాని చుట్టూనున్న మీరందరూ దాన్ని బట్టి దానిని గూర్చి అంగలార్చుడి, దాని కీర్తిని గూర్చి వినని వార్లారా అంగలార్చుడి. బలమైన రాజదండము, ప్రభావము గల రాజదండము విరిగిపోయినే అని చెప్పుకొనుడి. దెబోనులో ఆసీను ఆసీనురాలై ఉండుదానా, మోయాబును పాడు చేసిన వాడు నీ మీదికి వచ్చుచున్నాడు, నీ కోటలను నశింపజేయుచున్నాడు. నీ గొప్పతనమును విడిచి దిగిరమ్ము, ఎండిన దేశంలో కూర్చుండుము.
పద్ పంతొమ్మిదవ వచనమండి. అరోయేరు నివాసి, త్రోవలో నిలిచి కనిపెట్టుము, పారిపోచున్న వారి యొద్ద విచారింపుము, తప్పించుకొని పోవుచున్న వారిని అడుగుము, ఏమి జరిగినదో వారి వలన తెలుసుకొనుము. ఇరవయో వచనమండి. మోయాబు పడగొట్టబడినదై అవమానము నొంది ఉన్నది, గోల ఎత్తి కేకలు వేయుము. మోయాబు అపజయము నొందెను, అర్నోనులో ఈ సంగతి తెలియజెప్పుడి. మైదానంలోని దేశమునకు శిక్ష విధింపబడి ఉన్నది. హోలోనునకును యాహాసునకును మెఫాతునకును దీబోనుకును నెబో నెబోకును బేత్ దిబ్లాయితీమునకును కిర్యాతాయిమునకును బెత్ బెత్ బెర్గామునకును బెత్మెయాకునుకును కెరియాతకును బోస్రాకును దూరమైనట్టు సమీపమైనట్టు మోయాబు దేశ పురములన్నిటికీ శిక్ష విధింపబడి ఉన్నది. మోయాబు శృంగము నరికివేయబడి ఉన్నది, దాని బాహువు విరవబడి ఉన్నది. ఇదే యెహోవా వాక్కు. యెహోవా వాక్కు ఇదే. ఇరవై ఆరో వచనమండి. మోయాబు యెహోవాకు విరోధముగా తన్ను తాను గొప్ప చేసుకొనెను, దాని మత్తిల్ల చేయుడి. మోయాబు తన వమనములో పొర్లుచున్నది, అది అపహాస్యము నొందును. ఇశ్రాయేలును నీవు అపహాస్యాస్పదముగా ఎంచలేదా? అతడు దొంగలకు జతగాడైనట్టుగా నీవు అతని గూర్చి పలుకునప్పుడెల్లా తల ఆడించుచు వచ్చితివి. మోయాబు నివాసులారా, పట్టణములు విడువుడి, కొండపేటు సందులలో గూడు కట్టుకొను గువ్వల వలె కొండలో కాపురముండుడి. మోయాబీయుల గర్వమును గూర్చి వింటిమి, వారు బహు గర్వపోతులు. వారి అతిశయమును గూర్చియు గర్వమును గూర్చియు అహంకారమును గూర్ అహంకారమును గూర్చి పొగరును గూర్చి మాకు సమాచారము వచ్చును. వారి తామసమును వచించరాని వారి ప్రగల్భములను నాకు తెలిసై ఉన్నవి. చేయదగని క్రియలు వారు బహుగా చేయుచున్నారు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి మోయాబు నిమిత్తము నేను అంగలార్చుచున్నాను, మోయాబు అంతటిని చూచి కేవలం కేకలు వేయుచున్నాను. వారు కీర్హరెషు జనులు లేకపోయిరని మొర్రపెట్టుచున్నారు. సిబ్మా ద్రాక్షావల్లి యాజేరును గూర్చిన ఏడుపును మించునట్లు నేను నిన్ను గూర్చి ఏడ్చుచున్నాను. నీ తెగులు క్షమించాలని నీ తీగలు ఈ సముద్రమును దాటి వ్యాపించెను, అవి యాజేరు సముద్ర సముద్రము వరకు వ్యాపించెను. నీ వేసవికాల ఫలముల మీదను ద్రాక్ష గెలల మీదను పాడు చేయువాడు పడెను. ఫలభరితమైన పొలములలో నుండి మోయాబు దేశంలో నుండి ఆనందమును సంతోషమును తొలగిపోయెను. ద్రాక్ష గానుగులలో ద్రాక్షారసము లేకు ద్రాక్షారసమును లేకుండా చేయుచున్నాను. జనులు సంతోషించుచు త్రొక్కరు, సంతోషము నిస్సంతోషమాయెను. నిమ్రీషులో నిమ్రీములో నీళ్లు సహితము ఎండిపోయెను. హెష్బోను మొదలుకొని ఏలా ఏలాలే వరకును, యాహాసు వరకును, సోయరు మొదలుకొని హొరొనయీము వరకును, ఎగ్లాతా ఎగ్లాతాలీషు వరకును జనులు కేకలు వేయుచున్నారు. ముప్పై ఐదో వచనమండి. ఉన్నత స్థలమున బలులు అర్పించు వారిని, దేవతలకు ధూపం వేయువారిని మోయాబులో లేకుండా చేసెను. ఇదే యెహోవా వాక్కు. ముప్పై ఆరో వచనమండి. వారు సంపాదించిన దానిలో శేషించినది నశించిపోయెను. మోయాబును గూర్చి నా గుండె పిల్లన గ్రోవి వలె నాదము చేయుచున్నది. కిర్హరేషు వారిని గూర్చి నా గుండె పిల్లన గ్రోవి వలె వాగుచున్నది. నిశ్చయముగా ప్రతి తల బోడియాయెను, ప్రతి గ గడ్డము గొరిగింపబడెను. చేతులన్నిటి మీద నరుకులును నడుముల మీద గోనెపట్టయు ఉన్నవి. కిర్హరేషు వారిని గూర్చి నా గుండె పిల్లనగ్రోవి వలె వాగుచున్నది. ముప్పై ఏడో వచనమండి. నిశ్చయముగా ప్రతి తల బోడియాయెను, ప్రతి గడ్డము గొరిగింపబడెను, చేతులన్నిటి మీద నరుకులును నడుము మీద గోనుపట్టియు ఉన్నవి. మోయాబు ఇంటి పైకప్పులన్నిటి మీదను దాని వీధుల్లోనూ అంగలార్పు వినబడుచున్నది. ఒకడు పనికిమాలిన ఘటమును పగలగొట్టినట్లు నేను మోయాబును పగలగొట్టుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. ముప్పై తొమ్మిదో వచనమండి. అంగలార్చుడి, మోయాబు సమూల ధ్వంసమాయెను. మోయాబు నీవు వెనుకకు తిరిగితివే, సిగ్గుపడుము. మోయాబు తన చుట్టూనున్న వారికందరికీ అపహాస్యాస్పదముగాను భయ భయకారణముగాను ఉండును. నలభయో వచనమండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, పక్షిరాజు ఎగురునట్లు ఎగిరి అది మోయాబు మీద తన రెక్కలను చాపుచున్నది. కోటలు పడగొట్టబడి ఉన్నవి, దుర్గములు పడ పట్టబడి ఉన్నవి. ఆ దినమున మోయాబు శూరుల హృదయము ప్రసవించు స్త్రీ హృదయము వలె ఉండును. మోయాబు యెహోవా కంటే గొప్పవాడనియు అతిశయపడగా అది జనము కాకుండా నిర్మూలమాయెను. మోయాబు నివాసి, భయమును గుంటయు ఉరియు నీ మీదకి వచ్చి ఉన్నవి. ఇదే యెహోవాకు. భయము తప్పించుకొనుటకై పారిపోవారు గుంటలో పడుదురు, గుంటలో నుండి తప్పించుకొనువారు ఉరిలో చిక్కుకొందురు. మోయాబు మీదికి విమర్శ సంవత్సరమును నేను రప్పించుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. దేశ పరిత్యాగులగు వారు పరిత్యాగుల వారు బలహీనులై హెష్బోను నీడలో నిలిచియున్నారు. హెష్బోనులో నుండి అగ్నియు సీహోను మధ్య నుండి జ్వాలలను బయలుదేరి మోయాబు శిరస్సును సందడి చేయువారి నడినెత్తిని కాల్చివేయుచున్నవి. మోయాబు, నీకు శ్రమ, కెమోషు జనులు నశించియున్నారు, నీ కుమారులు చెరపట్టబడిరి.
చెరపట్టబడిన వారిలో నీ కుమార్తెలు ఉన్నారు. అయితే అంత్యదినములలో చెరపట్టబడిన మోయాబు వారిని నేను తిరిగి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఇంతటితో మోయాబును గూర్చిన శిక్షావిధి ము ముగిసెను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నెక్స్ట్ అధ్యాయం అండి, నలభై తొమ్మిదో అధ్యాయం అండి, ఆరు వందల డెబ్బై ఒకటో పేజీలో ఉందండి. ఓకే అండి.